కార్యాలయంలో ఏసీఎల్ శ్రావణి మేడంకి వినతి పత్రాన్ని Telangana beedi cigar workers union CITU జిల్లా కార్యదర్శి నూర్జహాన్ ఇవ్వడం జరిగిందని పత్రికా ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నూర్జహాన్ మాట్లాడుతూ గత 14 సంవత్సరాల నుండి మహిళా బీడీ ప్యాకర్స్ కార్మికులు అందులో పనిచేస్తున్నారని, కానీ ఈ మధ్యకాలంలో బీడీ యాజమాన్యం ప్యాకింగ్ సెంటర్ను చందూరు నుండి కర్నాపల్లికి మార్చాలని ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు.
సంబంధించింది 14 సంవత్సరాల నుండి ఈ కార్మికులు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో నెల 2 నెలల నుంచి పూర్తిగా పని లేదు. కంపెనీ ఏదైతే ఉందో అక్కడ సెంటర్ ఏదైతే ఉందో సెంటర్ని పూర్తిగా తీసేసి ఏదైతే కుర్నపల్లికి తరలించాలనే ఆలోచన కంపెనీ మేనేజ్మెంట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఒకవేళ అక్కడికి తరలిస్తే మాత్రము సెంటర్కు కార్మికులకు చాలా ఇబ్బంది అవుతుంది. పొద్దున్న లేస్తే అక్కడ కనీసం దగ్గరే ఉంటుంది కాబట్టి పిల్లలకు అందరికి సర్దుకొని పోయే అవకాశం ఉంటుంది. ఏదైతే కుర్నపల్లికి బస్సు లేదు, ఆటో లేదు. ఒకవేళ ఆటో పర్మనెంట్గా పెట్టుకోవాలంటే ఆటో ఛార్జీలు వచ్చే పోయే ఏదైతే పని చేస్తామో ఆ పని డబ్బులన్నీ ఆటోకు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. 14 సంవత్సరాలు ఇవాళ చాకిరీ చేయించుకొని ఏదైతే శివాజీ బీడీ కంపెనీ ఇవాళ పూర్తిగా ఉపాధిని దెబ్బతీసే విధంగా రోడ్డు మీద వదిలేసే విధంగా ఇవాళ కంపెనీ యాజమాన్యం ఆలోచిస్తూ ఉంది. ఈ ఆలోచన సరైంది కాదనేది ఇవాళ లేబర్ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే శివాజీ బీడీ కంపెనీలో ప్యాకింగ్ సెంటర్లో పనిచేస్తూ ఉన్నారో కార్మికులకు వెంటనే పని కల్పించాలి, సెంటర్ను అక్కడనే పెట్టాలి, సెంటర్ వేరే దగ్గర తరలించొద్దనేదే మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ యజమాన్యం అదే మొండి వైఖరితో ఉంటే మాత్రం ఈ పోరాటాలను ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాను.